అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా చిన్నాన్న వల్ల గృహప్రవేశము. అంటే నార్మల్గా నా Hyderabad వీడియోస్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత మా చెల్లెలు అంటే మా చెల్లెల్ని Hyderabad నుంచి వచ్చిన తర్వాత మా చెల్లెల్ని thimmampalli లో అయితే వదిలేసి 1 వీక్ మేమైతే ఊరికైతే వెళ్ళేసి ఆ 1 వీక్ తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చామన్నమాట. అంటే చిన్నాన్న వాళ్ళ గృహప్రవేశం అంత తొందరగా పడుతుందని అనుకోలేదు, బట్ తొందరగా అయిపోయింది. అందువల్ల ఇంకా మళ్ళీ చిన్నాన్న వాళ్ళు రండి అమ్మా అని అంటే ఇంకా సరే అని చెప్పేసి 1 వీక్ ఊర్లో ఉండేసి మళ్ళీ వెనక్కి అయితే thimmampalli కి అయితే వచ్చాము. ఇక్కడ ఏం జరుగుతుందంటే టోటల్ ఇక్కడ వచ్చేసి పందిరైతే వేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఎవరినో ఎందుకు పిలిచేది, మేమే అంతా అంటే ఏం జరిగినా కూడా అంతా కలిసి చేసుకుంటాము. అలా ఇంకా ఎందుకు ఎవరంటే వాళ్ళని పిలిచేది, మనమే చేసుకుంటే పోతుంది కదా అని చెప్పేసి మా చిన్నాన్న నేనైతే లోపల మిషన్ కుట్టుకుంటూ ఉన్నాను, బ్లౌజ్ కుట్టుకుంటూ ఉన్నాను. మా చిన్నాన్న రండి మా కొంతసేపు బయటికి అలా అని అనేసి పిలిచారు. పిలిచిన తర్వాత ఈ పైన ఉంది కదా ఆ కడ్డీలు అయితే ఎంతసేపు సెట్ చేసామంటే అది వీడియో తీయలేదు, కానీ వీడియో తీసి నింటే నిజంగా మీరే ఆశ్చర్యపోయింటారనమాట. ఏం జరిగిందంటే పైన ఒకటి కడ్డీ ఉంది కదా, అది ఫిట్ చేయడానికి కావట్లేదు. అలా చైర్లు వేసుకొని ఒక్కొక్కరు పైకెక్కి దిగి మళ్ళీ ఇది చేస్తున్నాము. మా చిన్నాన్న ఏం చేశారు, అది సడన్ గా వదిలేశారు కిందికి. అది స్ట్రైట్ గా వెళ్ళి అక్కడ గోడ ఉంది కదా, ఆ లెఫ్ట్ సైడ్ లో గోడ కనిపించింది. మా తాత అక్కడ, మా అబ్బా అక్కడ కూర్చోన్నారు కదా, ఆయన దగ్గర కరెక్ట్ గా వెళ్ళి గోడ కానుకొని కిందికి ల్యాండ్ అయింది అనమాట. కొంచెం ఉంటే ఆయనకి తగిలేది, బట్ జస్ట్ మిస్. చాలా హ్యాపీ అందులో అయితే, ఎందుకంటే తగలలేదు. చాలా అంటే చాలా సంతోషము. ఇంక ఇక్కడ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క చోట చేసుకుంటూ ఉన్నాము. ప్రతిదీ అండి, ఏదన్నా ఇళ్లలో ఫంక్షన్ అయితే జరిగితే ఖచ్చితంగా అందరూ కలిసికట్టుగా చేసుకుంటాము. ఇక్కడ కూడా అలాగే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా మా పిన్ని, మా చెల్లెలు, పిల్లలు అయితే అక్కడ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారని. వాళ్ళని దూరంగా పంపించేసాము, ఎందుకంటే చూసారు కదా, నేను చెప్పాను కదా అది కింద పడింది అని అనేసి, అలా ఏమన్నా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పేసి వాళ్ళని ముందుగానే అలా ముందుకైతే పంపించేసాము. ఇంకా చిన్నోడు నీళ్ళు నీళ్ళు అని అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా మా తమ్ముడు, అంటే మా చిన్నాన్న కొడుకు అనమాట వాడు, వీళ్ళంతా ఇంకా అక్కడ పందిర్లు కట్టడానికి, అంటే వీళ్ళకి ఫస్ట్ టైము, కానీ వాళ్ళకి ఎలా ఉందంటే ఒక ఆటలాగా ఉందన్నమాట. <laughs> ఇంకా మా చిన్నాన్న మా పిన్ని అయితే నా కొడుకులు ఇంత పెద్దోళ్ళు అయిపోయినారా అన్నంతగా ఆశ్చర్యపోతూ ఉన్నారు అక్కడ.
కరాటీలు చేసేట్లయితే
ఇంకా వేసుకో.
గట్టిగా పట్టుకోండి.
ఈడ ఇంకా వేయాల కుర్చీలు చిన్న.
ఇది రెండు వేసానులే.
ఏ అట్టనా?
ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా చిన్నాన్న చేయి పట్టుకొని కింద దిగుతూ ఉన్నారనమాట. ఇంకా అక్కడ సపోర్ట్ ఏం లేదు, బ్యాక్ సైడ్ ఫ్రంట్ చిన్న గోడ, ఎక్కడ కింద పడతారో అని చెప్పేసి ఇంకా మా చెల్లెలు పిలిచింది.
నువ్వేం చేస్తున్నావు? వాడు దిగు.
రే కష్టపడినారా చూడరా, చెమట వచ్చింది.
చాలా చెమట వచ్చింది రామ్మ.
మా చిన్న చెల్లెల్ని పని అంతా అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తున్నావు, దిగుతావా లేదా అని అంటే చాలా కష్టపడినా, ఇదిగో చెమట అంతా చూడు అనేసి కామెడీ చేస్తుంది అనమాట. ఇక్కడ కడుతున్నాడు కదా వాడు చిన్నోడు అనమాట, వాడి వల్ల కట్టేదానికి కాలేదు. మా చెల్లెలైతే అసలు అక్కడ కామెడీ చేస్తుంది. వాడేంటంటే అన్ని అన్నయ్యే చేయాలనా, నేను కూడా చేస్తాను అని చెప్పేసి వాడు పైకి ఎక్కాడనమాట. చూస్తున్నారు కదా ఎలా నడుస్తున్నాడు అసలు, నేను సాధించేశాను అన్నట్లుగా.
ఏమక్క ఒక చేత్తో ఏమక్క? ఆమె జంప్ అనిందని వాడు జంప్ ఎగినాడు. వాడినేం తప్పుంది పాపం.
ఇంక ఇక్కడ చైర్లు అక్కడ పెట్టడం ఇక్కడ పెట్టడం ఇదే సరిపోయింది అనమాట. అంటే ప్రతి చోట టైట్ గా కట్టాలి కదా, ఫిట్ గా ఉండాలి అని అనేసి మా చెల్లెలు జంప్ అనిందని చెప్పి వాడు పైకి ఎగిరినాడు అనమాట. అదే చెప్తూ ఉన్నాను ఇక్కడ. ఇలా ఈ పందిరి కట్టడానికే చాలా అంటే చాలా టైం పట్టేసింది, బట్ ఫైనలీ కట్టేశాము.
ఎట్లా దిగుతాడు మే గాడిద, ఎట్లా వచ్చాడు కానీ.
ఇక్కడ చిన్నోడు నేను కింద దిగుతాను అంటున్నాడు అనమాట. మా చెల్లెలు రా రా నేను పట్టుకుంటాను అనింది. ఎట్లా ఆ పక్క నుంచి ఎట్లా వచ్చి దిగుతాడు అంటే ఆ కడ్డీలు లో నుంచి దూరి రావాలంట వాడు, ఎలా వస్తాడు అనని అంటూ ఉంటే మళ్ళీ నవ్వుతుంది. ఇంకా వాడైతే కింద దిగేసి వచ్చి వాటర్ అయితే తాగుతూ ఉన్నాడు. ఇంకా నేనేమంటున్నానంటే ఇక్కడ ఎలాగోలా కట్టేశాము, బట్ తీసేది ఎలాగో ఏమో అని అనేసి అంటూ ఉంటే మా చిన్నాన్నోళ్ళు తీయడం ఏంటమ్మా ఈజీనే, కానీ కట్టడమే కొంచెం కష్టము అని అనేసి చెప్తున్నారు. ఇంకా వీడు చిన్నోడు అసలు వదలలేదు, మా చిన్నాన్న చిన్న కొడుకు. ఇంకా నేను ఎక్కి నేను కడతాను అని అనేసి ఇంకా వాడు చేస్తూ ఉన్నాడు అనమాట ఇక్కడ.
అందమే ఓయమ్మా. ఈ ఒప్ప ఒప్ప ఇది ఇద్దరి వల్ల అవుతుందా?
పట్టుమే లేపుమే.
బాహుబలి కట్టప్ప.
యాడంటే
యాడ ఈడేనా? ఎంత పని చేసినా, ఎంత పని చేసావు నువ్వు?
ఆ?
నువ్వేనా నా మీద కక్ష కట్టినావారా? నా మీద కక్ష కట్టినావారా నువ్వు?
కరెంటు పోయిందా? మా చెల్లెలు అంత పెద్ద చైర్లు మా చెల్లెలు మా చిన్నాన్న ఇద్దరు పట్టుకొని బాహుబలి కట్టప్ప అని కామెడీ చేస్తుంది అనమాట దాన్ని ఎత్తడానికి.
చిన్నడా చిన్నడా
నేను వచ్చాను.
పో నువ్వు పో. అన్నయ్య కూడా పో.
చిన్నడా,
ఫోన్ ఆడిపోతే డబ్బు. ఫోన్ అంటే ఆడ పెట్టేది రాప.
నా సెల్లాడుంది.
అవి వెనక్కేసుకో, తాళ్ళు చూడు ఎట్లున్నాయి ముందర.
క్రికెట్ గేమ్.
సరేలే వెనక్కేసుకో.
చిన్నడా
పో ఇంట్లో పెట్టుపో, ఫోన్ తీసుకొని పోతావా అబ్బా?
మా బాయ్, నువ్వు రాలే బాయ్.
పోదులే పోదులే. ఏంది మే?
నా సెల్ ఆడ పెట్టినావురా? నా సెల్ పోషిని.
సరే గుడ్ బై నువ్వు. సరేనా?
బాయ్. మేరా దిల్
పైన పండవే తెత్తేది కాదు చిన్న, అది పోయింది చూడు, అది ల్యాండ్ అయింది. చిన్న ఆయన ఉరివే నా అబ్బాయితో ఉరివేలేలే.
అవును.
<laughs> అంటే మేము ఇక్కడ గట్టిగా పట్టుకోకుండా ఉంటే అది ఆడే ల్యాండ్ అయింటచ్చు. నేను గట్టి.
ఇంకా పందిరంతా వేయడం అయిపోయిన తర్వాత నాన్నైతే పిల్లల్ని బస్ స్టాండ్కి తీసుకెళ్తాను రండి అని చెప్పి పిలిచారనమాట. ఇంకా వాళ్ళిద్దరు పరిగెత్తూ ఉన్నారు ఇక్కడ.
రా పో. ఇదో పిన్ని వస్తాను చూడు. ఏయ్ పో, ఏదో తిన్నాను, ఐస్ క్రీమ్ చూపించాలంట పమ్మ. ముందర కూర్చోలేదనే, ముందరే నువ్వు కూడా మెంటల్.
ఎంత పని చేస్తున్నావు? నన్ను పరిగెత్తరా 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 పరిగెత్తు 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 పరిగెత్తు.
చెప్పు, నువ్వు వెంట కూర్చోపో.
ఒకసారి రావా? లాస్ట్ నేను మాట్లాడను.
అయితే అంతా మాట్లాడుద్దామే.
ఊరికి రేపే పిలుచుకోసా భాగ్య.
లేదు పో, రేపు కాదు పో, ఎల్లుండి పోదాం పో, పోయేసి రా పో. ఇంక పో, పో పో, ఇంక పో, వస్తున్నాడు పోమ్మే.
మా చిన్న చెల్లెలు ఉంటే చాలు, ఇంకా పిల్లలతో అది కూడా చిన్న పిల్ల అయిపోతుంది అనమాట. ఇంకా పెద్ద చెల్లెలు అక్కడ సైడ్ లో కూర్చునేసింది అనమాట. అంటే పిల్లల కోసము ఎప్పుడు చిన్న చెల్లెలే బస్ స్టాండ్కి వెళ్తుంది అంటే అది ఇంట్లోనే ఉండిపోతుంది, పెద్దది ఎప్పుడు బయట ఇంట్లో నుంచి బయటకు అస్సలు రాదు.
నిన్నెవరు కూర్చోబెడతారు?
అలా ఇంకా చిన్న చెల్లెలు పిల్లలని తీసుకొని పోతూ ఉంది.
నువ్వు దోలట్లయితే ఆవిడ ముందర కూర్చోవచ్చు. శివుడు కొప్పు కట్టుకొని చాలా పైకుంది, పైకుందే కాదు వచ్చు నేనా.
ఇంకా చిన్న చెల్లెలు వచ్చేసి నన్ను కూడా ఎక్కించి కూర్చోబెడితే బాగుంటుంది ముందర అని అనేసి అంటే, నువ్వు బండి నేర్చుకో నువ్వే ముందర కూర్చోవచ్చు అని చెప్పేసి అంటూ ఉన్నాను. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా నేను లోపలికైతే వెళ్ళాను అనమాట. మా పిన్నితో మాట్లాడుతూ ఉన్నాను. ఇది వచ్చి నైట్. ఇంకా నైట్ లో మా పిన్ని వాళ్ళ రిలేటివ్స్ అయితే వచ్చారు. ఇక్కడ భోజనాలు అయితే చేస్తున్నారు. నైట్ వచ్చి ఇంకా అంతా మా పిన్నినే ఇక్కడ భోజనాలు అయితే చేసిందనమాట. మా చెల్లెలు ఏం చేస్తుందంటే ఇక్కడ నా బ్లౌజ్ అంతా కుట్టడం అయిపోయింది. ఇంకా దానికి ప్యాచ్ వర్క్ అంటారు కదా, అలా వర్క్ అయితే వేస్తూ ఉంది. అంటే స్టోన్ వర్క్ వేస్తూ ఉంది. ఇంకా నేను ఇక్కడ మా నాన్నమ్మతో మాట్లాడుతూ ఉన్నాను.
రజనీ పిన్ని హాయ్ ఫ్రెండ్స్. కాదు పిన్ని, హాయ్ ఫ్రెండ్స్.
నేను పూలు పీకుతాను ఫ్రెండ్స్.
ఒకరు పూలు గుచ్చుతున్నారు ఫ్రెండ్స్.
మా బాల పూలు గుచ్చుతున్నారు ఫ్రెండ్స్.
ఆ రెండు ఫ్రెండ్లకు బాడీ గార్డ్ ఆడ కూర్చున్నారు చూడండి. ఏంది పిన్ని అట్లా కొడుతున్నావు?
ఇవి నోటితో తెంపుతుంది. ఆడ ఇంతమంది
ఇది ఇంకా అందరూ భోజనాలంతా అయిపోయిన తర్వాత నైట్ టైము ఇంకా పిన్ని వాళ్ళు అందరూ కలిసి ఇంకా పూలదండలు అయితే కూరుస్తూ ఉన్నారనమాట. నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. అంటే నాది బ్లౌజు చేసుకుంటూ ఉన్నాను కదా, లోపల ఉండిపోయినాను. మళ్ళీ మా పిన్ని వచ్చి చెప్పింది, రా అలా వీడియో తీసుకుందువు, మెమరీగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా మా పిన్ని వాళ్ళు ఇన్ని పూలదండలు కూర్చాము అని అనేసి, ఎందుకంటే అంతా తోరణాలంతా కట్టాలి కదా వాకిళ్ళకి, అలా వాకిళ్ళ కోసము ఇక్కడ పూలదండలంతా కూరుస్తూ ఉన్నారనమాట. అసలు ఇక్కడ టైం ఎంత అవుతుందంటే 11:30 అలా అవుతుందన్నమాట. పిల్లలు ఎందుకు ఇంకా నిద్రపోలేదు అంటే మా నాన్న ఇక్కడ పడుకోవడానికి ఇంకా ప్లేస్ ఉండదు, అందులో ప్లేస్ ఉండదు కాదు, బయట కూడా పడుకోవచ్చు. బట్ ఇక్కడ పడుకోవడానికి ఏంటంటే మీరందరూ మాట్లాడుతూనే ఉంటారు, నాకు డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పేసి మా నాన్న ఏం చేశారంటే, నేను షాప్కి వెళ్తాను, షాప్కి వెళ్ళి అక్కడ పడుకుంటాను, మళ్ళీ వస్తాను మీదంతా వర్క్ అంతా అయిపోయిన తర్వాత అనేసి మా నాన్న వెళ్ళారు. కానీ పిల్లలు ఏమనుకున్నారంటే, తాత వస్తాడమ్మా, తాత డెక్కులు తీసుకొని వస్తాడు, డీజే పెట్టుకోవచ్చు, డాన్స్ వేయచ్చు, తాత చెప్పేసే వెళ్ళినాడు అని అనేసి వాళ్ళు ఇంతవరకు మేల్కొనే ఉన్నారన్నమాట. మళ్ళీ నాకు తెలిసిన విషయం ఏంటంటే నాన్న అక్కడికి పడుకోవడానికి వెళ్ళాడు, డీజే తీసుకురావడానికి కాదు అని చెప్పేసి మళ్ళీ పడుకోబెట్టేశాను. ఇక్కడ మా తాత లోపల వచ్చేసి ఇంకా తోరణాలకి మామిడి తోరణాలంతా కడుతూ ఉన్నాడు అనమాట, మామిడాకులంతా తోరణాలు కట్టడానికి. ఇది నేను ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాను, అయిపోయిందా తాత లేదా అని చెప్పి. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ముగ్గు, అంటే ఆ టైంలోనే మా పెద్ద చెల్లెలు పాలు కాచి, అంటే అందరూ కలిపి కాఫీ టీ అన్నా తాగుదాము అని చెప్పేసి మా చెల్లెలు అయితే టీ కాఫీ పెట్టుకొని వచ్చేసింది అనమాట అందరి కోసము. బెల్లం కాఫీ, అది కూడా చాలా బాగుండింది. ఇంకా కాఫీ తాగేసి మళ్ళీ ఇంకా ముగ్గులు అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే కాసేపు వెళ్ళి పడుకునేసాను. అంటే నేను కాఫీ తాగేసి వెళ్ళి పడుకున్నాను, ఎందుకో నాకు కొంచెము నిద్ర వస్తూ ఉంటే నిద్రపోయేసాను. మళ్ళీ ఇంక ఇక్కడ రంగులు వేస్తూ ఉంటే మళ్ళీ మధ్యలో లేసి వచ్చి మళ్ళీ వీడియో తీసుకున్నాను. ఇలా
ఎంత బాగుంటుంది కదా ఫంక్షన్స్ అలా జరిగితే, ఇలా అందరూ కలిసి ఇలా మేలుకోవడము, మాట్లాడుకోవడము, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పిన్ని అయితే ఆ వర్క్ అంతా అయిపోయి నైట్ అంతా నిద్రే లేదు. అయినా కూడా మా పిన్ని ఏం చేసింది, మార్నింగే లేచి రెడీ అయిపోయింది అనమాట. అంటే 5 కంతా రెడీ అవ్వాలి, పాలు పొంగి చేయాలి అని చెప్పారని చెప్పి 4కే రెడీ అయిపోయి కూర్చునేసి మమ్మల్ని లేపేసింది మా పిన్ని. చూస్తున్నారా, మా నాన్న వచ్చేసి చూడరా అప్పుడే రెడీ అయిపోయింది, ఎప్పుడెప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదామా అన్నట్లుగా అనేసి మా నాన్న అక్కడ చెప్తూ ఉన్నారు. మేము నవ్వుతూ ఉన్నాము అందరం కలిసి. ఇంకా లేసాము ఆ టైంలోనే. పిల్లలైతే ఇంకా పైన పడుకున్నారు. ఇంకా వాళ్ళైతే అప్పటికి ఇంకా లేవలేదు. నేను మళ్ళీ పడుకునేసాను మా పిన్నితో మాట్లాడుకుంటూ. ఇంక ఇక్కడ మా చెల్లెలు, పెద్ద చెల్లెలు స్నానం చేసుకునేసింది మా పిన్నితో పాటి. స్నానం చేసుకొని వాళ్ళకి అన్నిట్లో సాయం చేస్తూ ఉండిందనమాట.
దీర్ఘాయుష్మంతం కురు కురు. ఓం నమో భగవతే. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ.
ఎందుకని కర్పూరం కిందకేరా
మళ్ళీ ఎనికే గుర్తుంది, కర్పూరం కొంచెం అట్లా టెంకాయ పట్టుకొని అట్లా. ఇప్పుడు అడుగెరికే ఫోటో ఫోటో.
బలవంతం చూపి.
బా ఇది కొట్టినట్టు కాదు, అందరూ చూస్తారు గుమ్మడికాయ వగలల్లా.
ఇక్కడ ఆయన మా చిన్నాన్న కొబ్బరికాయ పగలగొట్టారు కదా, అంటే మాకు తెలిసిన వారే అన్నమాట పూజారి. ఇంకా ఏమంటున్నారంటే, అదైతే బాగా పగలగొట్టేశావు, ఇప్పుడు గుమ్మడికాయ కూడా ఒకేసారికి పగిలిపోవాలా అని అంటే అని కామెడీ చేస్తూ ఉన్నారు. కరెక్ట్ గా అసలు చాలా బాగా చేస్తారు ఈయనైతేనా. అన్ని మంత్రాలంతా చదివి చాలా బాగా చేశారనమాట. మా పిన్ని అంతా అయిపోయిన తర్వాత కూడా మా పిన్ని అదే చెప్పింది, చాలా బాగుంది అసలు, చాలా బాగా చేపించారు ఓపికగా కూర్చొని పూజలో అని అనేసి మా పిన్ని అన్నారు.
అప్పుడు అది ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ పరమంత్ర పరయంత్ర పరతంత్ర పర ఔషధ పర సహస్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ దీర్ఘాయుష్మంతం కురుకురు. ఓం నమో భగవతే మహాసర్చనాయ దీప్తే జ్వాలాపరీదాయ సర్వదిక్షోభనకరాయ హుం ఫట్ పరబ్రహ్మణే పరం జ్యోత్స్యే శ్రీ మహావిష్ణువే సర్చనాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వముఖం శమ్యం విష్ణుముక్తో మృత్యుర్మామ్య వజ్రనకాయ మహేతేశ్వరకృష్ణాయ తన్నో ప్రచోదయాత్. కొట్టు కొట్టు మనం కొట్టు. పగిలిందిలే అమ్మ పాపం. అట్లా చూసి చూడు, మీ భార్య కొడతాడా లేదా అని చూస్తుంది. ఇంక ఎందుకురా అమ్మ పాపం అన్ని తీ. మూడు కొంచెం భద్రం కర్పూరం ఉంది భద్రం.
ఇంకా అలా గుమ్మడికాయ కూడా ఒక 2 టైమ్స్‌కేమో టోటల్‌గా పగిలిపోయింది. మా పిన్ని అయితే అలాగే చూస్తుందని అనేసి, ఏమ్మా మీ వారు గుమ్మడికాయ సరిగ్గా పగలగొడతారా లేదా అని చెప్పేసి గమనిస్తూ ఉన్నావా? నేను ఊరికే అన్నానులేమ్మా నవ్వుతూ, నువ్వేం టెన్షన్ పడొద్దు అని అనేసి మళ్ళీ ఆయన చెప్తున్నారనమాట. ఇంకిక్కడ అంటే ఇల్లు ఇంకా ఓపెన్ చేయడం అనమాట. ఓపెన్ చేయడానికైతే ఇంకా అక్కడికైతే వచ్చారు. అందరూ నిల్చుకో ఉన్నారు. అంటే ఆడపిల్లలు రావాలి ముందు అని అనేసి అన్నారు. అందువల్ల మా చెల్లెళ్ళు ఇద్దరు అక్కడికి వెళ్ళారనమాట. ఇంకా చిన్న చెల్లెలైతే అప్పుడప్పుడు స్నానం చేసుకొని అక్కడే ఉంది.
మీ ఇంటి దేవుడు మీ ఇంటి దేవుడు, మీ ఇంటి దేవుడు, మీ ఇంటి దేవుడు ఆవు పాలు.
అంటే జడ కూడా సరిగా వేసుకోలేదు పాపము, అలాగే వెళ్ళిపోయింది రమ్మని చెప్పేసరికి.
ఆవు పాలు వెనకాల పసుపు మూత, పసుపు మూత వెనకాల మిగిలిన దేవుళ్ళు కానీ ఎవరైనా కానీ రావచ్చు.
మళ్ళీ ఆవు పాలు ఏడ ఎవరి దగ్గర?
ముందు లక్ష్మీదేవి మీ చేతిలో
<laughs>
ఓం ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భర్గ సంపాతు తత్సై ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ మహాలక్ష్మీ దేవత అనుగ్రహ ఫలసిద్ధిరస్తు తదాస్తు.
నీళ్ళ బిందెలు ముందరున్నాయా?
మీ ఇంటి దేవుని నమస్కారం చేసుకుని వాటి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే త్ర్యంబకం స్మరామి.
ఇంకా ఇంట్లోకైతే డోర్ అయితే ఓపెన్ చేశారు. ఫస్ట్ ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళండి అని అనేసి మా చిన్నాన్నని మా పిన్నిని కుడికాళ్ళు ముందు పెట్టి అది ముందర బియ్యం ఉన్నిందనమాట. బియ్యం తోసేసి లోపలికి అడుగు పెట్టమన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఆవు పాలు, ఫస్ట్ నీళ్ళ బిందె, తర్వాత ఆవు పాలు, ఆ తర్వాత దేవుడి ఫొటోస్ అన్నమాట. అలా ఇంకా మేమైతే మా నాన్న నీళ్ళ బిందెలు ముందరున్నాయా, ఆవు పాలు వెనకాల ఉన్నాయా అని చెప్పేసి మా నాన్న అడుగుతూ ఉన్నారు. ఇంకా అలా అందరూ లోపలికి గృహప్రవేశం అయితే చేశారనమాట. చాలా బాగా జరిగింది అసలు. నేనైతే అప్పటికి స్నానం చేసుకోలేదు, అందుకనేసి నేను ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదు. ఎందుకు స్నానం చేసుకొని లోపలికి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను లోపలికి వెళ్ళలేదు. ఇంకా వీళ్ళు లోపలికి వెళ్ళేసి ఇంటి లోపలైతే ఇలా ఉంది. ఇంకా ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు మా చిన్నాన్న వాళ్ళ హోమ్ టూర్ కూడా చేస్తానులేండి. ఇదైతే ఫస్ట్ జస్ట్ అలా ఇంకా లోపలికెళ్ళి మళ్ళీ అలా తిరుక్కొని వచ్చారనమాట. ఈ మిడిల్ రూమ్లోనే దేవుడి రూమును. ఇంకా దేవుడి రూమ్లోకి వచ్చేసి అందరూ మళ్ళీ అక్కడ కాసేపు ఆయన పూజలు అంతా చేశారనమాట. ఇదిగోండి ఇక్కడ బియ్యము మా పిన్ని ఫస్ట్ కాలుతో తోసేసి తర్వాత లోపలికి వెళ్ళింది. అది ఎందుకు తోసారో నాకు తెలియదు, బట్ అలా చేశారనమాట గృహప్రవేశము. ఇంకా ఇదైతే మా చిన్న అంటే ఇంకొక చిన్నాన్న కూతురు.
తమ్ముడు అంటే నేను ఇంకా లోపలికి ఎందుకు నాన్న, నేను స్నానం చేసుకొని కావాలంటే వస్తాను, మొబైల్ తీసుకో, అంటే పాలు పొంగిచ్చేది అది వీడియో తీసుకో అని చెప్పేసి చెప్తే నా దగ్గర నుంచి మొబైల్ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంక ఇదంతా మా తమ్ముడు వీడియో తీశారు, అంటే మా చిన్నాన్న పెద్ద కొడుకు అనమాట. ఇంకా అలా ఇక్కడైతే మొత్తం అన్ని ఫార్మాలిటీస్ అన్ని చేపిస్తూ ఉన్నారు. ముగ్గు కూడా వేశారు, ఎంత బాగుందో కదా అసలు. ఇక్కడ వీళ్ళు ఇంటి ఆడపిల్లలు కదా, అందువల్ల ఇంకా మా చెల్లెలు పెద్ద చెల్లెలే అంతా ముందుండి చూసుకుంది ఇక్కడైతే నిజంగా. ఇంకా ఆయన చెప్తున్నారు ఫస్ట్ ఇంటి ఆడపిల్లలే ముందు ఉండాలా అని అనేసి. ఇంకా మా పిన్ని నువ్వు కూడా స్నానం చేసుకొని ఉండొచ్చు కదమ్మా, నువ్వు కూడా వచ్చిండొచ్చు అని అనేసి అనింది. బట్ నో ప్రాబ్లం, మా చెల్లెలు పెద్ద చెల్లెలు ఉంది కదా, అంతా చూసుకుంది అక్కడ. మా పిన్ని కూడా అదే చెప్పింది అనమాట అంతా అయిపోయిన తర్వాత, నువ్వు లేకపోతే అసలు నేను చేసుకోలేనుమా అని అనేసి కూడా అనింది. చూడండి అంతా ఆయన కూడా మా పెద్ద చెల్లెలకి అంతా చెప్తున్నారనమాట. లాస్ట్కి ఆయన కూడా చెప్పారనమాట. <laughs> అంతా అంటే మేమంతా బాగా తెలుసు ఆయనకి. మా నాన్న పేరు చెప్పి అంతా ఓలం కూతురుదే అనమాట ఇక్కడంతా అని అనేసి మాట్లాడినారు ఆయన కూడా. ఈయన నిజంగా అన్ని జోకులు ఎక్కువ వేస్తారనమాట ఈయన. అంటే అదంతా వాయిస్ వినిపించలేదు కానీ, అంటే మా తమ్ముడు కొంచెం దూరంగా తీశారు కదా, వాయిస్ అయితే సరిగా వినిపించలేదు. కానీ చాలా బాగుంది అది, వాళ్ళు మాట్లాడుకునే కన్వర్జేషన్ అంతా చాలా అంటే చాలా బాగుండింది. ఇది చిన్నాన్న వాళ్ళ ఇంట్లో పూజ రూమ్ అన్నమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా అసలు, ఆ టైల్స్ చాలా బాగున్నాయి. ఇంకా మా చెల్లెలు పాల దగ్గరే ఉండిపోయింది అనమాట. అంటే పాలు పొంగాలి కదా, ఇంకా మా చెల్లెలు అక్కడే ఉండింది అనుకుంటాను. నేనైతే ఈ వీడియో తీయలేదు, నేను అక్కడికి వెళ్ళి చూడలేదు కాబట్టి నాకు తెలీదు. వీడియో తీసే ముందే అంతా చూస్తూ ఉన్నాను నేను ఇక్కడ. అంటే పాలు పొంగాలా లేదా అని అనేసి ఇక్కడ మా చెల్లెలు కూడా వాళ్ళని అడుగుతూ ఉంది. ఇంకా ఆయన ఇక్కడ చూస్తున్నారా అసలు, వీళ్ళు ఈ వీడియోలో చాలా వరకు గమనిస్తే మీరైతే వాళ్ళు నవ్వేదే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఎవరిని అసలు అంటే కొంచెం డల్గా అలా లేకుండా అందరినీ నవ్వించేలాగా పూజ అయితే చేశారనమాట. కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది అసలు.
ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఏంటంటే నేను ఈ వీడియోని ఎప్పుడో పెట్టాల్సింది, చాలా లేట్ అయిపోయింది. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఇంకా నా ప్రాబ్లమ్స్ నాకున్నాయండి. అందువల్ల వీడియోస్ కొంచెం అంటే లేట్ అయిపోయిందనమాట. అంటే ఇంట్లో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అంటే పైన ఫ్యాన్ గాలి అలా సౌండ్ రావడము, పైకెళ్ళి వాయిస్ ఇద్దామంటే పిల్లలు కింద ఉండలేకపోవడము, అలా నాకు కొంచెం సెట్ అవ్వక వీడియో అయితే లేట్ అయిపోయింది. ఇంకా మీదట వీడియోస్ అయితే daily చేయడానికైతే ట్రై చేశాను. ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే నేను వీడియోస్ ఇలా పెట్టగానే అలా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. Thank you for watching. Bye bye.